సీఎం చంద్రబాబు శ్రీకాకుళం జిల్లాకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఇరవై ఆరున జిల్లా పర్యటనకు సీఎం వస్తున్న సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లాకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావులు డిమాండ్ చేశారు. స్థానిక శ్రీకాకుళం సిపిఎం కార్యాలయంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇరవై ఆరవ తేదీన మన జిల్లా పర్యటనకి వస్తున్న సందర్భంగా హామీల అమలు చేయాలని కోరారు. ఎన్నికల ముందు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏని ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా జీడికి గిట్టుబాటు ధర కల్పిస్తామని, జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, వంశధార నిర్వాసితులకు స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి ఆదుకుంటామన్న హామీలు నేటికి నెరవేరలేదని వారన్నారు. ఐటీడీఏ లేకపోవడంతో గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జీడికి గిట్టుబాటు ధర లేకపోవడంతో జీడి రైతులు తీవ్ర దోపిడీకి గురవుతున్నారని, జీడికి గిట్టుబాటు ధర, వంశధార నిర్వాసితులకు స్పెషల్ ప్యాకేజ్ తదితర హామీలు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. వంశధార రిజర్వాయర్ పూర్తి చేసి చివర భూముల వరకు రెండు పంటలకు నీరు ఇవ్వాలని, అదేవిధంగా నేరడి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి హిరమండలం రిజర్వాయర్కు నీరు తేవాలని అన్నారు. గొట్టా బ్యారేజ్ నిర్మాణం చేసి యాభై సంవత్సరాలు పూర్తి కావస్తుందని, శిథిలావస్థకు చేరుకుందని, ఏ క్షణంలోనైనా ప్రమాదం జరగవచ్చు కాబట్టి వంశధార బ్యారేజ్ ఆధునీకరణకు పదహారు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. జిల్లాలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
ఎప్పటిలాగా నెరవేరుస్తారో ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది ఒకటి. రెండోది, జిల్లాలో సముద్ర తీర ప్రాంతం ఉంది. విస్తారం నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ సముద్ర తీర ప్రాంతంలో నేటికి ఒక్కటి కూడా ఫిషింగ్ హార్బర్ అనేది కూడా లేదు, కోల్డ్ స్టోరేజ్ లేవు, ఏ ఒక్కటి లేదు. కానీ మత్స్య సంపద విపరీతంగా మనం ఇక్కడ తీయొచ్చు. కానీ ప్రభుత్వం ప్రయత్నాలు చేయడం, గత ప్రభుత్వం పునాదురాలు వేసింది బుడగట్లపాలెం వద్ద, అది ఎక్కడో ఉంది, అక్కడే ఉంది. ఇప్పటికైనా సరే మీరు ఫిషింగ్ హార్బర్ ఎప్పుడులో పూర్తి చేస్తారు, దానికి నిధులు కేటాయింపు పెట్టి మీరు ఈ జిల్లాలో ఉండే మత్స్యకారులు ఉపాధి కల్పించడం కోసం ఫిషింగ్ హార్బర్లు, కోల్డ్ స్టోరేజ్లు ఎప్పుడు నిర్మిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మన పీపారు చెప్పేటప్పుడు శ్రీకాకుళం జిల్లా అత్యంత అల్ప ఆదాయం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకు అత్యల్పంగా ఉంది? ఈ జిల్లాలోన పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం వల్ల, నీరు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజల తలసరి ఆదాయం పెరగడం లేదు. ఈ రోజు ఈ జిల్లాలో వంశధారకు సంబంధించి రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాలో రెండు పంటలు నీరిస్తే సంవత్సరానికి పది వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దానికి సంబంధించి మీరు నిధులు కేటాయించడం లేదు. ఈవేళ వంశధార గొట్ట బ్యారేజ్ ఉంది, అది శిథిలావస్థ పడిపోయింది, అది ఏ క్షణంలోనే కూలిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల దాని ఆధునీకరణ.
కోసం ఓ పదహారు వందల కోట్ల రూపాయలు కేటాయించని చెప్పి నిపుణులు చెప్తారు. దానికి సంబంధించి మీరు నిధులు ఎప్పుడులో కేటాయిస్తారు, కేటాయించి నీరు చివరి వరకు ఏ విధంగా ఇస్తారో చెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే వంశధార నాగావళి అనుసంధానం ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఆఫ్షోర్ రెండు వేల ఏడులో ప్రారంభించినారు. ఏడులో ప్రారంభించిన ఆఫ్షోర్ ఈ రోజు కూడా పూర్తి కాలేదు. పూర్తిగా అయితే పలాసకి త్రాగునీరు, అలాగే మూడు మండలాలకి సాగునీరు వస్తుంది. కానీ అది కూడా మీరు అది పదమూడు కిలోమీటర్లు దాని సైడ్ దాన్ని ఆరు కిలోమీటర్లు పూర్తి చేశారు. పదహారు సంవత్సరాలకు ఆరు కిలోమీటర్లు అయితే ఇందులో ఏ ఒక్కరికి ఇచ్చినా సరే ఒక పార, ఒక బొరిగి, ఒక తట్టిస్తే ఈ పదమూడు కిలోమీటర్లు బట్టి తవ్విస్తుంది పదహారు సంవత్సరాల్లో. కానీ ప్రభుత్వం అనేది ఎంతవరకు ఆ కాలువలు కూడా తవ్వే పరిస్థితి లేదు. రోజు కూడా రోజుకో ప్రకటనలు ఇస్తారు మంత్రులు, ఇదిగో పూర్తి అయిపోద్ది, అదిగో పూర్తి అయిపోద్ది అంటారు తప్ప నిధులు కేటాయించడం లేదు. ఈ జిల్లా వెనుకబాటు కారణము నిధులు లేకపోవడమని నిధులు మీరు తక్షణం కేటాయించాలి ఈ సందర్భంగా చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా కొవ్వాడ, ఇప్పుడు బుడగట్లపాలెం పక్కనే ఉంది కొవ్వాడ. కొవ్వాడలో అణుపార్కు పెట్టడం అని అంటే శ్రీకాకుళం జిల్లాలో అణుబాంబు పెట్టడమే. ఏ చిన్న ప్రమాదం జరిగినా ఇటు కాకినాడ నుంచి అటు ఒరిస్సాలో చంద్రపూర్ వరకు సమస్త జీవకోటి నాశనం అయిపోతుంది. మీరు కొవ్వాడ అణుపార్కు రద్దు చేయడానికి మీ వంతు మీరు అసెంబ్లీలో తీర్మానం చేయాలా, కొవ్వాడ అణుపార్కు వ్యతిరేకంగా కూడా మీరు ప్రకటన చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఈరోజు మన జిల్లాలో రిమ్స్ హాస్పిటల్ ఉంది. రిమ్స్ హాస్పిటల్ అనేది ఓ పిహెచ్తో సమానంగా ఉంది. ఎందుకంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే డెడ్ అండ్ వైద్యం. ఇవి ఆ వైద్యం సూపర్ స్పెషాలిటీ లేకపోవడంతో ఏ ప్రమాదాలు జరిగినా ఇచ్చాపురం నుంచి విశాఖపట్నం ఈవేళ రిఫర్ చేయవలసి వస్తే అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. కానీ విద్యా వైద్యం కోసం మీరు పెద్దగా చెప్తుంటారు. అందుకోసం శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు రిమ్స్ ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా మీరు అప్గ్రేడ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని, దాని మీద ప్రకటన చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కవిత వచ్చేటప్పుడు బాధాకి ఆ మరమ్మతులకి ఇరవై ఒక్క కోట్లు ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటన చేసినారు. దానికి కూడా నిధులు విడుదల చేయలేదు. ఆ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు జిల్లా ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.